లేదు లేదు మీరు మీలన్నా కోలన్నా ఎల్లా ఎర్రదంట ఎప్పటి చిల్లాదంట మా ఊరికి వచ్చి కోలే కోలే. 10,000
నాయనా మంత్రి, 9 ఏళ్ళు గర్భవతిని.
ఎలక గమన ఉండు. ఇందా ఊరుకు బావి నుండి అమ్మకి ఇప్పుడుకిప్పుడు 9 నీళ్ళంట.
నాయనా మంత్రి, ఆ భగవంతుని వరం చేత గర్భవతి అయినాను గాని ఎవరు నా ఊర్లో మంత్రి తనముటి పిలువు నంపు నాయనా.
వెంకటలక్ష్మక్క రా, ఏమక అట్లా చేసిపోదు రా. ఓ వెంకటలక్ష్మక్క, అయ్యమ్మకి అట్లా కానపట్లు చేత అనికిల్ నరసమ్మ అట్లా లేచిరా స్వామి. మీకన్నా మంచోళ్ళు ఈ ఊర్లో ఇంకెవరు చక్కర్రా అన్న అట్లా చేతురు.
నాయనా మంత్రి, కాళ్ళలేను బాబు, జల్దీగా పిలువు నంపు నాయనా.
ఏలమ్మా అందుకే పిలుస్తా ఉన్నాను ఉండట్లా. రానికా లేచిరండా. నరసక్క నువ్వేనంటే బాగా చేసేది రా స్వామి, అట్లా చేతువు. ఆయమ్మ చాలా బాధపడుతుంది రా అమ్మ, అట్లా చేతువు.
నాయనా కాళ్ళలేను బాబు.
అయ్యా పోతే మన ఆడోళ్ళు వద్దు, మగవాళ్ళు గట్టి మంది ఒక 5 మంది రండి
ఏయ్ మగోళ్ళు ఏమిటిరా, వద్దులే నాయనా, కాను మగోళ్ళు చేయకూడదు నాయనా, ఆరువాడు కాను ఆరువాడు చేయాల.
కానివి చేసేదానికి. ఎలా గవర్నమెంట్ హాస్పిటల్ ఏవో ఆయన చేసి ఎలవెరికేస్తాడు అట్లే. ఇంకా లేకుంటే మా భాష అని తగ్గిపో, ఆయన కూడా బాగా చేస్తాడు.
వద్దులే నాయనా, ఆడవాళ్ళతో పిలువనంపు నాయనా,
ఎలా ఆడోళ్ళే కావాలా? పిలుచుకొని వస్తాను బొమ్మ.
పిలువనంపు నాయనా.
పాప మంతర్ సని ఇంత పొద్దులు ఏడక్కడ ఎంకలచ్చమక్క ఏడదా అనుకుంటువే, ఇంట్లోకి వెళ్ళిపోయి పనుకో నువ్వు మంచం మీద. ఇంత పొద్దులు ఎట్లన్నా పోయేది నేను పోను. మనకు అలవాటు. ఎవరు మగవాడు? వాడు అమీర్ గాడు. ఏమిరి అమీరు ఎక్కడ పెట్టివే? ఆహా ఆహా చెలియా నీ వైపే వస్తున్నా కంట పడవా ఇకనైనా ఎక్కడున్నా నిద్రపోతున్న రాత్రి నడిగా కూటికి తేరని గువ్వలు నడిగావు, చల్లగాలి నడిగా ఆ చల్లద మామ నడిగా ప్రియురాలు జాడతే పరే పరి అందరినీ నిద్రపోతున్న రాత్రి నడిగా, గుడ్డికి సేరని గువ్వల నడిగా, చల్లగాలి నడిగా, ఆగద మామ నడుగా, ప్రియురాలి జాడ చేపరే మరి. ఓ అసలే ఒంటరితనం, అటుపై నిరీక్షను, అసలే అనార్య పాపమని గలిగా సుజను. గోరంత గొడవ జరిగితే కొండంత కోపమా, నన్ను దిలి నీవు ఉండగలవ నిజం చెప్పవమ్మ. లాలా. ఓ నువ్వు నా ప్రాణమని విన్నవితు ఈ పాటని అనువునా ఎక్కడో దూరానున్న కదలించలేవ కాస్త కూడా నీ మనసుని, పరుదాలు దాటి ఒక్కసారి పలకరించవం. పాప మదర్సాని ఏడు నేను భోజనం నేను ఇంత పొద్దులో వాన కాదులే, నా లోపల ఫ్యాన్ తిరుగుతుంది అది. వాన కాదులేనా, అది వాన కాదు, వాన కాదులే, లోపల ఫ్యాన్ తిరుగుతుంది, మీకు వినిపిస్తాను అంతే సౌండ్. పాపోయ్ మద్దర్ సారి. ఆహా అమరా రాజే మరదాల అందాల మరదాల వయ్యారి తినదానా నీ మీద మృగవాయానే ఓ నువ్వే నా ప్రణవాయ. పాపి చిన్నదానా వయ్యారి చిన్నదానా నడవ కలదానా మన తిగల అల్లుకోనా వయసైనా చిన్నదానా మరదైనా చిన్నదానా నీ మీద మర్చిపోయానే.